ఎన్నో సంవత్సరాల నుండి అపరిష్కృతంగా ఉన్నటువంటి, పరిష్కారం కానటువంటి సమస్యల్ని అతి త్వరలోనే శీఘ్రంగా, అతి శీఘ్రంగా 8 నెలల కాలంలోనే ఎన్నో తీసుకొచ్చినటువంటి ఘనత మన మఖ్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారికి దక్కుతుంది. ఇలాంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి పేరుకపోయినటువంటి సమస్యలంతా కూడా బూజు దులిపి బయటికి తీసుకొచ్చి ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి వాటిని ఎవరి ద్వారా అయితే పరిష్కారం అవుతుందో వాటి దిశగా ముందుకు వెళ్తూ ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే ఓర్వలేని చాలామంది, ఇటువంటి కార్యక్రమాలను ఓర్వలేని చాలామంది బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు గతంలో జరిగినాయా చెప్పండి, మీరే చెప్పండి. 8 నెలల కాలంలోనే కోర్టు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, గ్రౌండ్ కానివ్వండి, ఇన్ని సమస్యల్ని ముందుకు తీసుకొని పోయి పరిష్కార దిశగా ముందుకు వెళ్తుంటే ఇది మంచి పద్ధతి కాదు, బురద జల్లే కార్యక్రమం అని చెప్పి మఖ్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అందరం కూడా ఖండిస్తున్నాం. మేమందరం కూడా ఇలాంటి వ్యక్తికి, ఇలాంటి అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి వ్యక్తికి మా అందరి అండ ఎప్పుడూ ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విలేకరులకు, రిపోర్టర్లకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, నా సోదరులకు, ఈ ప్రాంత బిడ్డలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా మా పెద్దలు బాలన్న కానీ, చంద్రకాంత్ అన్న, గణేష్ అన్న, రవన్న, సురేష్ అన్న, శంకరన్న, శేఖర్ మామ, నారాయణ అన్న, తులసి అన్న, నెహ్రూ అన్న, నాగేంద్ర అన్న, ఆసాములు, మా అదే మాదిరిగా మా అడ్వకేట్ మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
కొంచెం గట్టిగా అన్న.
వాస్తవంగా కూడా నిన్న ఈ కాపీ తీసుకున్నప్పుడు ఇది కలనా నిజమా అనిపించింది. అసలు అందరూ నాకు కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నారు, కానీ మా అందరి పక్షాన, మక్తల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ముందుగా ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అడిగిన వెంబడే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటే కూడా 11 కోట్ల రూపాయలు సంగెం మండలం కూడా నీకు ఇవ్వటం. అన్నా నాకు ఖచ్చితంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ కాలేజ్ లేదు, ఇబ్బంది పడతా ఉన్నారు పిల్లలు అంటే నర్వను అమరచింత జూనియర్ కాలేజీని మంజూరు చేయటం, అడిగిన ప్రతి కార్యక్రమాన్ని లేట్ చేయనీయకుండా సరే తీసుకోపో, చేయించుకోపో అని చెప్పు, కాన్స్టిట్యూన్సీ బాగా చేసుకోని చెప్పటం. అదే మాదిరిగా ఇక్కడ అడ్వకేట్ సోదరులు వాళ్ళకి తెలుస్తుంది, కొద్ది కమ్యూనికేషన్ తెలుస్తుంది. 8 నెలల ముందులో 57 కోట్లు శాంక్షన్ అయినాయి. తర్వాత 9 కోట్లు మళ్ళా సెకండ్ విడతలో శాంక్షన్ అయినాయి. మక్తల్ పేరు ఎక్కడ లేదు.
కోట్లు అంటే కోటి రూపాయల కోట్ల
కోట్లు ఏమంటారు దీన్ని తెలుగులో తెలియదు, న్యాయస్థానాలు శాంక్షన్ అయింది.
న్యాయస్థానం.
ఎంత బాధపడ్డా అన్న, మా మక్తల్ ఇట్లా ఉందన్న పరిస్థితి. మరి ఎందుకు అడగలే ఎన్ని రోజులు? అది నేను గతం వద్దన నాన్పేటలో ఉన్నటువంటి 2600 కేసులల్లా 1400 కేసులు మక్తల్వే ఉన్నాయన్న. నాన్పేటకి చేగుంట, ఆయనపూర్, కుసుమూర్తి, తంగిడికేచి వెళ్ళాలంటే అక్కడ నుంచి కృష్ణా మండలం ఒక 12 కిలోమీటర్లు, ఆ నుంచి కృష్ణాకేచి మక్తల్ ఒక 18 కిలోమీటర్లు, ఇక్కడ నుంచి నాన్పేట కూడా 30 కిలోమీటర్లు. ఈ డిస్టెన్స్ ఒక పేదవాడు 72 కిలోమీటర్లు కోర్టుకు పోవాల్సి వస్తుందన్న, ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు గ్రహించాలా అని చెప్పేసి అడిగిన వెంబడే ఆయన లెటర్ మీద ఇనిషియల్ వేయటం, ఆ దాన్ని త్వరితగతిగా చేసుకుందామని ఒక ఆశతో ప్రతి స్టేజ్ స్టేజ్ దగ్గర అందరి దగ్గర ఫైనాన్స్ క్లియరెన్స్ కానివ్వండి, తిరుపతి సార్ కానివ్వండి, మిగతా అందరి దగ్గర వెళ్ళి ఫైల్ని త్వరితగతిగా మూవ్మెంట్ చేసి ఒక వారం కింద CS to special chief secretary to CM గారి పర్మిషన్ తీసుకొని ఆయనకు ఫైల్ ఇస్తే మనకు ఒక వారంలోనే మళ్ళీ 2 కోట్లు కావాలన్నా 1 కోటి వద్దు అంటే 2 కోట్లు కూడా junior civil judge cum judicial magistrate first class court of Makthal అని మనకు 2 కోట్లు ఇవ్వడం అనేది నానా అదృష్టంగా భావిస్తా ఉన్నా. దీనికి చెప్పడం జరిగింది, వెంకటేష్ అన్న కూర్చో చెప్పడం జరిగింది, మీరు అన్న మాకు బిల్డింగ్ ఎక్కడ ఇస్తారని నేను కొంచెం రిక్వెస్ట్ చేసిన మహిళా సమాఖ్య బిల్డింగ్ అని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సరేనా మన ఊరు కొత్తది వస్తుంది కాబట్టి కానీ అని చెప్తున్నాం. ఇది టెంపరీ మాత్రమే. మొన్న మనం గవర్నమెంట్ ఫ్యాకల్టీ కోసం డిగ్రీ కాలేజ్ చేసినాం, అది ఇప్పుడు ఆ బిల్డింగ్ వాడుకుంటుంది, టెంపరీ మాత్రమే. 100కి 100% ప్రభుత్వ పరంగా కొత్త గవర్నమెంట్ డిగ్రీ కాలేజీకి బిల్డింగు స్థాపన చేసే ప్రయత్నం చేద్దాం. కోర్టు కోసం కూడా ఖచ్చితంగా నూతన భవన ఏర్పాటు కూడా ప్రయత్నం చేద్దాం. నేనన్నా వాళ్ళు ఇవ్వకపోతే ఎట్లా అంటే ఏమి ఆ ఇబ్బంది లేదన్నా అని ఆయనకు సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మీడియా సాక్షి కూడా చెప్తా ఉన్నా, ఎమ్మెల్యేలు కట్టించిన మా కట్టించిన క్యాంప్ ఆఫీస్ అయినా ఇచ్చి ఖచ్చితంగా కోర్టుని మనం ఈరోజు రన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కూడా ఇవ్వడానికి నేను వెనక్కి పోయే పరిస్థితి లేదు. నాకు ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండాలి, క్యాంప్ ఆఫీస్లో కూడా ప్రజలు ఇబ్బంది పడవద్దనే ఉద్దేశంతో కట్టారు కాబట్టి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అయినా ఇచ్చి ఖచ్చితంగా ఈ కోర్టుని మనం వీలైనంత తొందరలో స్టార్ట్ చేసుకుంటాం. ఈ ప్రయత్నాలన్నిటికి కూడా సహకారం చేసిన ముఖ్యమంత్రి వర్యుల వారికి మఖ్తల్ నియోజకవర్గం మా అందరి తరఫున, మీడియా వాళ్ళు కూడా మక్తల్ వాళ్ళే, మీడియా వాళ్ళ తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున హృదయపూర్వకంగా రేవంత్ అన్నకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇదే మాదిరిగా ఈ ప్రాంతంలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో సంత లేదు. మేము సర్పంచ్గా, చంద్రకాంత సర్పంచ్గా, అక్క సత్యనారాయణ గారు, సూర్యనారాయణ గారు సర్పంచ్గా ఉన్నప్పుడు సంత పెద్ద ఎత్తున నడిచేది. మక్తల్లో సంత లేని పరిస్థితి ఉంది. ఆ సంతలో ఇప్పుడు సమీకృత గతంలోనే ఒకసారి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి రాళ్ళు బాతి ఇచ్చేటువంటి పరిస్థితి వస్తే ఆ రోజు ఆ సంతలో ఉన్న ఎద్దులను తీసుకుపోయి ఎంఆర్ ఆఫీస్లో కట్టేసి మరి మేము ఏడ ఎద్దులు అమ్ముకోవాలని గేట్ తాళం వేస్తే అది విరమించుకున్నందుకు సంత మిగిలిండే. ఇప్పుడు సమీకృత మార్కెట్ అని చెప్పేసి అది కూడా కట్టేసేస్తే 10 ఎద్దులు కూడా నిలబడి అమ్ముకునేటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకున్నాం. వీలైనంత తొందరలో మళ్ళొకసారి మా పత్రికా సోదరుల మధ్యలో సంతకు కూడా ఒక 6 ఎకరాల భూమిని మనం కేటాయించమని ప్రభుత్వం అడిగినాం. అది కూడా సానుకూలంగా స్పందించారన్నమాట మీకు తెలియజేస్తా ఉన్నా. ఊరికి ఇవి కళ, సంత అనేది ఊరికి కళ. చుట్టుముట్టు ఊర్లన్నీ కూడా క్లబ్ అయ్యడానికి ఒక అవకాశం. సంత మీద పాట పాడిన అతని పేరేం పేరు, గోరెంటెంకన్నకు రాష్ట్ర నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి. సంత అంటే అంత అద్భుతమైంది కాబట్టి సంతను మనం మిగిల్చుకోవాలా, మన మక్తల్ అస్తిత్వాన్ని కాపాడుకోవాలా. మా బాలన్న బాధపడుతూ చెప్పిండు అంటున్నాను, అన్న బాలన్న ఎంతమంది అన్నా నన్ను ఎంత ఇరకటం పెట్టినా, ఎన్ని నన్ను నా మీద అవాకులు చవాకులు అన్నా, మనమంతా కలిసి ఏ తీర్మానం చేసుకొని మనం 27, 28 పనులు మక్తల్కి చేద్దామని డిసైడ్ అయినామో ఈ మక్తల్ నియోజకవర్గంలో వాళ్ళు ఎన్ని బురద తల్లినా లేకుంటే నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా మనందరినీ ఖచ్చితంగా 28 పనులు ప్రజలకు మనం మాట ఇచ్చినాం. ప్రజలు ఆ నమ్మకంతో మనం గెలిపించారు కాబట్టి ఆ పనులు పరిపూర్ణంగా చేసే ప్రయత్నం చేసే దిశగా, పనులు పూర్తి చేసే దిశగా మనం ప్రయత్నం చేద్దాం. అన్న వాళ్ళకు నేను కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు అనబట్టే ఇంకా కొంత నాకు కూడా ఇది చేసిన చూపిద్దాం అన్నారు అన్నాం అని చెప్పేసి అనుకుంటున్నా. ఏమి ఇబ్బంది లేదు, వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. కానీ ఒకటి కోరుతా ఉన్నా, నా మీద ఇంత పెద్ద అభియోగం పెట్టినటువంటి నా రక్తమే నన్ను ఇబ్బంది పెడుతుందన్న బాధ తప్పించి నాకు వేరే బాధనే లేదు.
దయచేసి ఇప్పటి నుంచి నేను కోరుతా ఉన్నా, దయచేసి మక్తల్ అభివృద్ధి కోసం మీరు ఎక్కడ కూర్చోమన్నా కూర్చుంటా, రోడ్డు మీద కూర్చోమన్నా కూర్చుంటా, ఏడ కూర్చోబెట్టండి కూర్చుంటా, ఏం చేయమంటే చేస్తా, ఎన్ని సజెషన్స్ ఇస్తే తీసుకుంటా, మీ ఆలోచన ఆ విధానాన్ని నా ఆలోచనగా చేసుకున్న ప్రయత్నం చేస్తా తప్పించి ఇట్లా మక్తల్ అభివృద్ధి విషయంలో ఇంట్లో ఇబ్బంది పెట్టడం అనేది సరైంది కాదు. అది ఒక సూచన మాత్రమే. మళ్ళీ దీన్ని నన్నే అంటావా అని చెప్పి దీన్ని ఇంకా రెండంతలు తప్పు పని చేయకండి. దయచేసి నేను మీడియా మిత్రులతో కోరుతా ఉన్నా, ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పెట్టలేదు. నిన్న కూడా మీడియాలో కూడా చెప్పారు, కలెక్టర్ గారు సీఎం గారు చెప్పిన అన్న ఏంది పరిస్థితి, ఆత్మకూరులో దవాఖాన లేదు, అమర్చింతలో దవాఖాన దేశ ప్రకాష్ రెడ్డి కట్టిస్తే దాన్ని గవర్నమెంట్ తీసుకునే పరిస్థితి లేదు, నర్వల పిహెచ్సిలో డాక్టర్ లేడు, మక్తల్ కాన్స్టిట్యున్సీలో 13 పిహెచ్సిలు ఉంటే 8 పిహెచ్సిలకి ఎంబీబీఎస్ డాక్టర్ లేకపోతే వ్యవస్థ ఎట్లా నడుస్తుందని చెప్పగానే వెను వెంటనే 8 మంది డాక్టర్ని అలొకేట్ చేయమని చెప్పేసి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అక్కడ విద్యపరంగా కానీ వైద్యపరంగా కానీ లేదా ఈ ప్రాంతం అంతా ఇరిగేటెడ్ అయ్యి వ్యవసాయం పెద్ద ఎత్తున చేయడానికి మనకు అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా మక్తల్లో ఉన్నటువంటి బొందలకూడ గడ్డ దాటిన తర్వాత జక్లేర్ కానీ జోలపురం కానీ గుడిగండ్ల కానీ ఈ ప్రాంతం అంతా మనకు నీళ్లు లేని వ్యవసాయం నీళ్లు లేని పరిస్థితి. అదే మాదిరిగా ఉట్కూరు మండలంలో ఒక్క ఎకరం కూడా నీళ్లు పారలేని పరిస్థితి ఉంది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి అన్న మన ఆలోచన విధానాన్ని మన అవసరాన్ని గుర్తించి మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా 38,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టిండు. కాబట్టి ఆ కార్యక్రమానికి కూడా అన్ని వర్క్లు అయిపోయినాయి, ఫిజిబిలిటీ చూస్తూ ఉన్నారు. ఇంకా అది త్వరలో అది కూడా పూర్తి కాబోతుంది. మక్తల్ ప్రజలు ఏ ఆశతో ఏ ఆలోచనతో మనందరిని నమ్మకం పెట్టి మనకు ఆశీర్వాదం చేశారో ఆ ఆశీర్వాదాన్ని పరిపూర్ణంగా పూర్తి స్థాయిలో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేమంతా కలిసి ఒక టీంగా ఏర్పడి ఈ ప్రాంతాన్ని బాగు చేద్దాం. భగవంతుడు ఒక అవకాశం ఇచ్చిండు, ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కనీస అవసరాన్ని పూర్తి చేద్దాం అనేటువంటి విషయంలో ముందుకు పోతా ఉన్నాం. దీంట్లో మా పత్రికా సోదరులు కూడా సహకారం చాలా అవసరం ఉన్నది. ఇంకా ఎక్కడెక్కడైనా మేము చేయాల్సిన పనులు మర్చిపోయినా కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది. పేపర్లు రాసినా సరే, పర్సనల్గా చెప్పినా సరే, ఎట్లా రాసినా కూడా చేసేటందుకు సిద్ధంగా ఉన్నామని ఆ మాట ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాం. ఏ మాటలైతే ఇచ్చినామో సంగమండ బండ తీపిస్తామన్నాం, అతి తొందరలోనే తీపిచ్చినాం. ఎవరు తీపిచ్చే పరిస్థితి ఆలోచన చేయలే. ఫైలింగ్ చూస్తూ ఉంటా, ఎక్కడ ఫైలింగ్స్ కూడా ఉండవు సెక్షన్స్ వల్ల. ఇప్పుడు ఆ ఫైలింగ్స్ కూడా క్రియేట్ చేసినాం. సంగబండ బండ ఒక్కటేగా ట్రయల్ రన్స్ కూడా చేసినాం. ట్రయల్ రన్స్ చేసి మాగనూరు వడ్వాటి చెరువు కూడా నీళ్ళు నింపినాం. ఇదంతా కూడా మేమేదో చేసినామని కాదు, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, ఈ ప్రాంతం బాగుపడాలి. ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ నిన్న మొత్తం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి స్కూల్లో టీచర్ ఉండాలా, టీచర్లకు కూడా సరైన ముఖ్యమంత్రి గారు చెప్పారు, వారికి ట్రాన్స్ఫర్స్ ఎప్పుడూ ఎప్పుడు జరగలే. ఈసారి 19 వేల మందికి ఇంత ట్రాన్స్ఫర్స్ వాళ్ళు కోరిన విధంగా ట్రాన్స్ఫర్ చేసినాం. వాళ్ళకి ఒకటి తారీఖు శాలరీస్ ఇస్తూ ఉన్నాం. వాళ్ళతో కూడా మనం పని తీసుకుందాం, వాళ్ళని విజిట్ చేయండి. ప్లస్ సేమ్ టైం ఈ స్కూల్స్లో ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు ఎవరు చేయలే, స్కూల్ ఓపెనింగ్ డే రోజే బుక్స్ బట్టలు ఇచ్చిన చరిత్ర గతంలో ఎప్పుడూ లేదు. మొట్టమొదటిసారి ఈసారి ఇవ్వడం జరిగింది. నేను ఇవన్నీ చేస్తా పోతా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పనిచేస్తున్నటువంటి, పని చేయాలని ఆలోచన ఉన్నటువంటి మా అందరికీ కూడా ప్రోత్సాహకరంగా ఇంకా మమ్మల్ని ఉత్తేజపరుస్తూ, లేదా మేము ఏదైనా పనిలో లోటుపాట్లు ఉన్నా లేదా మర్చిపోయి ఉన్నా కూడా గుర్తు చేస్తే ఖచ్చితంగా సంసిద్ధంగా ఉన్నాం పనిచేసేందుకు. ఖచ్చితంగా ఏ నమ్మకం మీద మమ్మల్ని ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా ఈ ప్రాంత అభివృద్ధి, మఖ్తల్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా, ప్రాణం పోతే అభివృద్ధి బాగా అయితే ప్రాణం పోవడానికి కూడా క్షణం కూడా ఆలోచన చేయకుండా ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం తపన తాపత్రయంతో ఉన్నాం కాబట్టి దయచేసి మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. ధన్యవాదాలు.
మరోసారి ప్రెస్ మీట్లో మీ అంత సమయం ఇచ్చి పాల్గొన్నందుకు హృదయపూర్వకంగా పేరు పేరున మీడియా మిత్రులకు అందరికీ
ఇది వచ్చిందా అందరికీ?
అట్లే అట్లే పట్టుకోను.
ధన్యవాదాలు. ఒక్క నిమిషం.